ఆకట్టుకున్న వైజ్ఞానిక ప్రదర్శనలు. కంభం మండలంలో గురువారం నిర్వహించిన మండల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకుని ఆలోచింపజేశాయి. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారులు అబ్దుల్ సత్తార్, శ్రీనివాసులు ప్రారంభించి ప్రదర్శనను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Skin and teeth gums. Deficiency C. Fat soluble vitamin A, D, E, K. Vitamin A functions: health of eye, hair and skin. Resources: milk, egg, butter, papaya, vegetables. Deficiency diseases: dry eyes, night blindness. Vitamin B functions: formation of R B C. Resources: egg, milk, fruits, vegetables. Fruit deficiency diseases: beriberi.
ఈరోజు పద్దెనిమిది తారీఖు డిసెంబర్ నెలలో ఆ, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చేసి మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించమని చెప్పారు. ఖమ్మం మండల ఆ, లెవెల్లో సైన్స్ ఎగ్జిబిషన్ వచ్చేసి స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరుపుతున్నాము. దీంట్లో వచ్చేసి లెవెన్ హై స్కూల్స్ వాళ్ళు వచ్చేసి వచ్చారు. పిల్లలు వచ్చేసి ఆ, బాగా ఆస- ఆసక్తిగా ఏడు పాయింట్స్ మీద వచ్చేసి ప్రాజెక్ట్స్ తయారు చేసుకుని వచ్చారు. దాంట్లో ముఖ్యంగా వచ్చేసి వేస్ట్ మేనేజ్మెంట్ కావచ్చు, రెడ్యూసింగ్ ఆఫ్ ప్లాస్టిక్ యూసేజ్, తర్వాత వచ్చేసి రీసైక్లింగ్ ఆఫ్ మెటీరియల్స్, తర్వాత వాటర్ కన్వర్సేషన్, ఇలా మొత్తం ఫిజికల్ ఫిజికల్ సైన్స్లో కానీ మ్యాథమెటిక్స్లో కానీ బాగా అట్రాక్టివ్గా ప్రతి ఒక్కరు వచ్చేసి పిల్లలు మోడల్స్ తయారు చేసుకొని వచ్చారు. దీంట్లో టీచర్స్ ఎగ్జిబిషన్లో కూడా టీచర్స్ ఎగ్జిబిషన్లో మన స్థానిక జెడ్పిహెచ్ఎస్ రావిపాడు నుంచి మధు సార్ తయారు చేసుకుని వచ్చిన microscope is very attractive and less బడ్జెట్తో ఎక్కువ యూసేజ్గా ఉన్న అది మైక్రోస్కోప్ తయారు చేసుకుని వచ్చారు. అలాగే మ్యాథ్స్లో టీచర్స్ ఎగ్జిబిట్లో స్థానిక ప్రైమరీ స్కూల్లో పనిచేస్తున్న మన హబీబ్ సార్ తయారు చేసిన మెటీరియల్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇలాగ దీంట్లో మన all high schools science teachers, physical science teachers, biological science teachers, maths assistants, అలాగే మన మండల విద్యాశాఖ అధికారి మన సీను సారు, వీళ్ళందరూ వచ్చేసి పాల్గొన్నారు. వా- వచ్చిన పిల్లలకు కూడా మనం వచ్చేసి మధ్యాహ్నం భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మండల స్థాయిలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ స్టాఫ్తో వచ్చేసి వాళ్ళకు పిల్లలకు తయారు చేసిన దానికి మనం జడ్జెస్గా పెట్టి వాళ్ళలో ఫస్ట్ ప్రైజెస్ వచ్చిన వాళ్ళకు టాపిక్ వైజ్ ప్రైజెస్ మండల స్థాయిలో ఇవ్వడం సాయంత్రం జరుగుతుంది.